ఈ నెల ఇరవై ఒకటిన ప్రపంచ యోగా దినోత్సవం సందర్భంగా సర్దార్ పటేల్ స్టేడియంలో ఖమ్మం నగరంలో ఉన్న అన్ని ఆధ్యాత్మిక సంస్థలతో కలిసి భారీ ఈవెంట్ చేస్తున్నామని, దీనికి సిపి, కలెక్టర్, జిల్లా జడ్జిలతో పాటు మరికొంతమంది ప్రముఖులు హాజరవుతారని వర్తక సంఘం బిల్డింగ్లో ఏర్పాటు చేసిన సమావేశంలో పలు ఆధ్యాత్మిక సంస్థలకు చెందిన ప్రముఖులు తెలిపారు. యోగా, ధ్యానం, శ్వాస మీద ధ్యాస పెట్టడం వల్ల మనసును కంట్రోల్ చేసుకొని ఆయురారోగ్యాలు, ప్రేమానురాగాలతో ఉండవచ్చునని, మానవుడు మాంసాహారాన్ని వదిలేసి శాకాహారాన్ని భుజించడం వలన కోపతాపాలకు దూరమై ఆనందమైన జీవితాన్ని గడుపుతారన్నారు. ఈ కార్యక్రమంలో సిద్ధార్థ యోగా విద్యాలయం convener Vanjaku Lakshminarayana, Pyramid of India ప్రధాన కార్యదర్శి Kashina Anand Prasad, Pyramid Society K Shailaja, Art of Living teacher K Koteswararao, N Sudhakar, Brahmakumari sister Ramadevi, Ramachandra Mission నుండి Nageswararao, Venkat, Patanjali Yoga Centre T Venkataramulu, Rim Power Slim Balaraju, Chamber of Commerce Manyam Krishna, Peace Yoga Centre Zaheer Ali, ధ్యాన మండల చంద్రశేఖర్ తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి మహిళలు, యువత, ఉద్యోగ, వ్యాపార, వ్యవసాయ అన్ని రంగాల ప్రజలు, సంఘ సంస్కర్తలు అధిక సంఖ్యలో పాల్గొనాలని పిలుపునిచ్చారు.
నేను పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూవ్మెంట్ నుంచి ఖమ్మం పట్టణంలో ప్రపంచ యోగా దినోత్సవం మరి ఇక్కడ ఉన్నటువంటి యోగా మాస్టర్లు, ఆధ్యాత్మిక సంస్థలు అన్నీ కలిసి మరి ప్రభుత్వ అఫీషియల్ ప్రోగ్రాంతో మనం ప్రప ప్రజల్లోకి ఒక అద్భుతమైనటువంటి అవేర్నెస్ని కల్పించడం కోసం మనం యోగా దినోత్సవాన్ని మరి సెలబ్రేషన్ చేసుకోవడం కోసం మన ఖమ్మం పట్టణంలో ఉన్న అన్ని ఆధ్యాత్మిక సంస్థల మరి సంస్థల నుంచి ఆర్గనైజర్స్ అందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడం కోసం ప్రజల్లో మరి ఆరోగ్యాన్ని, మానసిక ప్రశాంతతను, ఆనందాన్ని ఆనందాన్ని దానిలో ఉన్నటువంటి యోగా ధ్యాన ప్రక్రియలను మరి ఆ రహస్యాలను కూడా ప్రజలందరికీ అందజేయడం కోసం ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములు కావాల్సిందిగా మేమందరం ఇక్కడ సమావేశం.
అహింసావాదులు, ప్రకృతి ప్రేమికులు, సంఘ సంస్కర్తలు, ఆధ్యాత్మికవేత్తలు, పిల్లలు, పెద్దలు, యువత ప్రతి ఒక్కళ్ళు ఈ కార్యక్రమంలో పాల్గొని వాళ్ళు ఈ ప్రకృతి నియమాలు, ఇప్పుడు గ్లోబల్ వార్మింగ్ ఉంది మనకి, సంఘం శరణం గచ్చామి. సంఘము మనని ఎప్పుడైతే మనం ప్రకృతి గురించి, సంఘం గురించి ఆలోచిస్తామో అప్పుడు మన గురించి మనం తెలుసుకోవాలనిపిస్తుంది. మన గురించి మనం తెలుసుకొని మన మనల్ని మనం బాగు చేసుకొని, మన కుటుంబాన్ని బాగు చేసుకొని, మనం ఈ సంఘాన్ని కూడా మనము సంరక్షించాలి.
ధర్మం శరణం గచ్చామి, ధ్యానం శరణం గచ్చామి, సంఘం శరణం గచ్చామి అంటాడు బుద్ధ భగవానుడు. కాబట్టి ఈ సంఘంలో మనం ఉన్నాము. ఇది ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస, శ్వాస మీద ధ్యాస అంటే ధ్యానం అంటే శ్వాస, శ్వాస అంటే గాలి, గాలి అంటే ప్రకృతి. ప్రకృతికి వెళ్తుంది. మనం ఎంతో ఎన్నో ఆలోచనలతో, నెగిటివ్ ఆలోచనలతో పొల్యూషన్ చేస్తున్నాం ప్రకృతిని. ఎప్పుడైతే ఆలోచన రహిత స్థితి ధ్యానం, ఎప్పుడైతే ధ్యానం చేస్తామో మనము, మనకి అద్భుతంగా ఆరోగ్యం వస్తుంది, ఆనందం వస్తుంది, ఆత్మజ్ఞానం వస్తుంది. ఇది యోగా, ధ్యానము, సూర్యకాంతి, విశ్రాంతి, వ్యాయామం, ఫ్రెండ్స్, మంచి ఆహారం తీసుకున్నట్టుగా ఉంటే అద్భుతంగా ఉంటుందన్న విషయాల్ని చెప్పడం కోసం రేపు అక్కడ సమావేశం అవుతున్నాం. అందరూ ఇది పెద్ద ఎత్తున అందరూ దీంట్లో విజయ పార్టిసిపేట్ చేసి విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం.
అంటే ప్రతి రంగంలో తను ఎలా ముందుకు వెళ్ళాలి అన్నది ఇక్కడ చెప్పడం జరుగుతుంది. అంటే నేను ఇలా చేయాలనుకుంటున్నాను కానీ చేయలేకపోతున్నాను, అంటే ఇలా ఉండాలనుకుంటున్నాను కానీ ఉండలేకపోతున్నాను, నేను ఇలా మాట్లాడాలనుకుంటున్నాను కానీ మాట్లాడలేకపోతున్నాను. అంటే ఎక్కడ ప్రాబ్లం, ఎందుకు నా మనసు నేను నిగ్రహం చేసుకోలేకపోతున్నాను, నా ఆలోచన నేను ఎందుకు అదుపులు అదుపు చేసుకోలేకపోతున్నాను, నేను ఎందుకు శ్రేష్టంగా ఆలోచించలేకపోతున్నాను. హై థింకింగ్, సింపుల్ లివింగ్ అనేది మనకి చాలా అవసరం. అంటే మన ఆలోచనలు మనం ఎలా పొదుపు చేసుకోవాలి, అప్పుడు మన ఆరోగ్యం మన చేతుల్లో ఉంటుంది, మనం ఏదైనా సాధించగలుగుతాము. ఈ స్పిరిచువాలిటీ పరంగా ఆరోగ్యం బాగుంటుంది, అలానే మానసికంగా కూడా చాలా స్ట్రాంగ్గా కాగలుగుతారు అన్నది మేము చాలా వివరంగా చాలా రకాలుగా చెప్తూ ఉంటాం. మనది ట్వంటీ వింగ్స్ వైజ్గా ప్రోగ్రామ్స్ కూడా చేస్తూ ఉంటాము. అయితే ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు మాకు కూడా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే అన్ని యోగా సెంటర్స్ కలిసి ఈ ప్రోగ్రామ్ చేయడం పెద్ద ఎత్తులో వండర్ఫుల్ అన్నమాట. ఇది అద్భుతం, ఖమ్మంలో కూడా ఇలా జరుగుతుంది. అలానే మీ అందరూ కూడా కలిసి రావాలి, ఇది స్పిరిచువాలిటీ, అందరం కలిసి చేస్తే బాగుంటుంది. సర్దార్ పటేల్ స్టేడియంకి ప్రతి ఒక్క సభ్యుడు ఖమ్మంలో ఉన్న డిస్ట్రిక్ట్లో త్రీ ల్యాక్స్ పీపుల్స్ ఉన్నారు, అందరూ కూడా రావాలని నేను కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు ఛాంబర్ ఆఫ్ కామర్స్కి అలానే యోగా టీచర్స్ అందరికీ కూడా నా వైపు నుండి, బ్రహ్మకుమారీస్ వైపు నుండి చాలా చాలా.